Hi friends, welcome to Anu Sandy YouTube channel. మాతో మేము ఎక్కడికి వెళ్తున్నాము, మాతో పాటు ఫుల్ వీడియో చూసేయండి.
మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ప్రేయర్ చేసుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నాను మీరు కూడా వీడియో అంతా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మేమైతే 3:30కి అలా మేము లెఫ్ట్ అయ్యామండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత
గర్జించు సింహము వలె వచ్చిన యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
టోల్ గేట్ దగ్గర ఆగామండి. అక్కడ వాటర్ బాటిల్ తీసుకున్నారు వాళ్ళ డాడీ. దీక్ష అయితే లేచింది పడుకొని. అలా సాంగ్స్ పాడుకొని అయితే మేమైతే స్టార్ట్ అయ్యామండి.
నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం జరగాక నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు.
ఈవినింగ్ అయితే చాలా బాగుంది కదండి. ఇదైతే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ చర్చ్ అనమాట. ఈవినింగ్ టైంలో సన్సెట్ టైంలో చూడండి, చాలా బాగుంది. తుని దగ్గర డీమార్ట్ అండి ఇది. మీకైతే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నది. అయితే మేమైతే రాజమండ్రి వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది అయితే మీరు వీడియోస్ అయితే మా ఫాలో అవుతే మీకు తెలుస్తుంది. నేనైతే వీడియోస్ అయితే పెడుతుంటానండి. పిల్లలైతే మా దీక్ష అయితే పడుకొని లేచింది, అలా చూస్తున్నాను అనమాట వ్యూ. అది ఈవినింగ్ అయితే చాలా బాగుందండి. అలా పాటలు పాడుకుంటూ అయితే మేమైతే అలాగా వచ్చేసామండి. చాలా ట్రాఫిక్ ఉందండి. బయటికి వెళ్ళే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా వెళ్ళండి, స్లోగా డ్రైవ్ చేయండి. ఎక్కడికి వెళ్ళినా ప్రేయర్ చేసుకుని అయితే స్టార్ట్ అవ్వండి. దేవుని కాపుదల అయితే మనకు ఉంటుందండి ఎప్పుడు. దేవుని కృప వల్ల మేమైతే క్షేమంగా వచ్చాము. ఇదైతే నేను సాటర్డే అండి వీడియో తీసిన, సాటర్డే తీసాను అనమాట. మీకైతే సండే అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
చాలా బాగుంది కదండి స్కై అది ఈవినింగ్ టైంలో సన్సెట్ అయ్యే టైం అండి. చుట్టూ కొండలది చాలా బాగుంది కదా. క్యాంప్ అంటే చాలా హడావిడి ఉంటుంది కదండి. ఇంకా ఆడపిల్లలు ఉన్నారంటే వాళ్ళకి డ్రెస్సెస్ అలా అన్నీ పెట్టుకోవాలన్నమాట. మేమైతే బాగానే కూర్చున్నామండి హ్యాపీగా. తనైతే పాపం డ్యూటీకి వెళ్ళి వచ్చి అప్పుడే ఇంకా వచ్చారనమాట. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వచ్చి పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చి అయితే తను మళ్ళీ వెంటనే జర్నీ అనమాట. పాపం తనకే రెస్ట్ లేదు, పర్లేదు తీసుకెళ్ళిపోతాను అన్నారు. ఇక్కడైతే మేము ఎర్రవరం జంక్షన్ దగ్గర అయితే మేము సైడ్ లెఫ్ట్ వైపు అయితే వెళ్ళండి ఏలేశ్వరం వెళ్ళామన్నమాట. ఇక్కడ అన్నయ్య వాళ్ళు ఉన్నారనమాట. అన్నయ్య వాళ్ళకైతే హెల్త్ బాగాలేదనమాట. అలా చూద్దాము అనేసి అయితే మేమైతే వెళ్ళామండి. ఇదంతా ఏలేశ్వరం అండి. ఏలేశ్వరం జంక్షన్లో అనమాట ఊరిది. ఎలా ఉంది చూసేయండి ఏలేశ్వరం నైట్ టైము జంక్షన్ అండి ఇది. అప్పటికి మధ్యలో ఎన్ని ఫోన్స్ అండి, మా బావగారు, మా అక్క, మా మరిది అందరూ అయితే ఫోన్స్ అయితే చేస్తున్నారండి. అన్నయ్య వాళ్ళు కూడా కాల్ చేశారండి ఎక్కడున్నారని. మేమైతే చెప్పేసాం ఇలా దగ్గరలో ఉన్న అన్నయ్య వచ్చేస్తున్నామని. అన్నయ్య అయితే మేము వెళ్ళేసరికి అయితే బయట ఉన్నారనమాట. పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. వీళ్ళందరూ కలుసుకుంటారు కదండి. రాజమండ్రి అంటే చాలా సరదా మా పిల్లలకి. పిల్లలు అందరూ అంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మరి అందరూ మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ అయితే గ్యాదర్ అవుతారు కదా పిల్లలందరూ. వీళ్ళకి చాలా సరదా అనమాట. అలా ఎప్పుడూ అలా ఇలా దూరంగా ఉంటాయి అయితే నేను అనుకుంటున్నాను ప్రేమలు అభిమానాలు అన్నీ ఉంటాయండి. అంటే దగ్గర ఉంటే ఉండవని కాదు కానీ దూరంగా ఉంటే ఎప్పుడో కలుస్తాం కదండి. ఇలా ఫంక్షన్స్ అప్పుడు ఏదైనా అకేషన్ అప్పుడు అయితే మేమైతే ఇలా కలుస్తూ ఉంటాం అనమాట అందరం. దేవుని కృప వల్ల అయితే మరిది వాళ్ళు, మేము, అక్క వాళ్ళు అందరం అయితే చాలా సరదాగా ఉంటామండి. ఇలాగే ఎప్పుడూ ఉండాలని అయితే నేనైతే దేవుణ్ణి అయితే నేనైతే కోరుకుంటున్నాను. అయితే అక్క వాళ్ళ అమ్మవారు ఉన్న వీధికైతే మేము వచ్చామండి. ఇలా వెళ్ళాలన్నమాట. అన్నయ్య వాళ్ళు అయితే బయటే ఉన్నారు, అన్నీ స్కూల్కి వెళ్ళి వచ్చారనమాట. ఇక్కడైతే సైడ్ కూర్చున్నారు కదండి, పెదనాన్న వాళ్ళ తమ్ముడు అనమాట, బాబాయ్ పిన్ని. ఇది అక్క వాళ్ళ హౌస్ అనమాట. బయట చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, కొండ దగ్గర అండి. నేను ఆల్రెడీ అప్పుడు వీడియోస్ కూడా పెట్టాను అప్పుడు సమ్మర్లో మేము ఉండేటప్పుడు అయితే. నాకు పట్టుకోవాలని ఉంది కానీ అది భయం వేస్తుంది. వదిన వాళ్ళు అడుగుతున్నాను, వదిన ఏమంటుందంటే ఏమందమ్మా అంటున్నారు. చాలా చిన్నది ఇది, ఇప్పుడు ఎంత పెద్ద అయిపోయింది. లోపలికి వచ్చామన్నమాట. వదిన అయితే ఆ పిల్లలకైతే ఆమ్లెట్లు వేసారు, తనైతే అలా పిల్లలకి తినిపిస్తున్నారు. సైన్స్ డే అయింది కదండి, వీళ్ళు ప్రాజెక్ట్ వర్క్స్ అయితే వీళ్ళైతే చూపిస్తున్నారు. సైన్స్ డే అయింది కదండి, పిల్లలైతే వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్లు అయితే చూపించుకున్నారు. ఇక్కడ చిన్న పాప కూర్చుంది కదండి, పెద్దనే వాళ్ళ చిన్న పాప అనమాట. పింక్ టీ షర్ట్ ఏంచో.
మా చిన్నన్నయ్య వాళ్ళ పెద్ద పాప అండి. ఇంకా ప్రాజెక్ట్ వర్క్ గురించి అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు, చెప్తున్నారు. ఇంకా వీళ్ళు కలిసారంటే ఇంకా మరి ఏం మాట్లాడుకుంటారో తెలియదండి. ఇంకా మరి పెద్ద అన్నయ్య అయితే మాట్లాడుతున్నారు తనతో అని. పిల్లలు అయితే హడావిడిగా ఇవి ఆమ్లెట్ తింటూ అయితే ఈ ప్రాజెక్ట్ వర్క్ గురించి అయితే తనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే పిల్లలు అయితే చూస్తున్నారు. ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి అన్నయ్య వాళ్ళతో అక్కడైతే ఒక 1 అవర్ ఉన్నామండి. 1 అవర్ అయితే ఉండి అలా అన్నయ్య వాళ్ళతో అమ్మ వాళ్ళతో మాట్లాడేసి అయితే మేమైతే రిటర్న్ అయిపోయాం అనమాట. మా చిన్న అన్నయ్య వాళ్ళ పాపని పెద్ద అన్నయ్య వాళ్ళ బాబుని అయితే ఎక్కించుకుని అయితే మేమైతే వచ్చేసామండి. అక్కడి నుంచి అయితే అలా వీడియో తీసుకుని చిన్న వీడియో అయితే నేను తీసాను, అలా చూసేయండి. వీడియో అయితే చూస్తున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే ఈ వీడియో అయితే అనేక మందికి అయితే రీచ్ అవుతుందండి. ప్లీజ్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మరి ఒకసారి మేమైతే ఇలా బావగారి వాళ్ళ ఇంటికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అయితే వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది కదండి. దీని కంటిన్యూ వీడియో అయితే నేను పెడతాను, చూసేయండి. బావగారు వాళ్ళు అయితే జాన్ వెస్లీ గారు ఉన్నారు కదండి, రాజమండ్రి బ్రదర్ వాళ్ళ చర్చ్ దగ్గరలోనే ఉంటున్నారండి. ఆ దగ్గర ఏరియాలో పక్క నుంచే బావగారు వాళ్ళ హౌస్ నుంచి చూస్తే చర్చ్ కనబడుతుంది అనమాట. ఇక్కడైతే షణ్ముఖ్ నగర్ అని ఉంటుందండి, అక్కడైతే ఉంటున్నారనమాట. లెఫ్ట్కి వెళ్ళిపోతే మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు పిల్లలు స్కూల్ నుంచి వచ్చి అయితే. ఇంకా మరి వీళ్ళు తట్టుకోవడం చాలా కష్టమండి పిల్లల్ని. ఇంకా మరి టైము ఏమి ఉండదు తిండికి పడుకోవడానికి గట్టానా. ఇంకా మరి ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు లెగుస్తారో ఆడగల ఇంకా అంత ఆడినా వీళ్ళకి సరిపోదు అనమాట వీళ్ళందరూ కలిస్తే. ఇంకా అలాగైతే బావగారు వాళ్ళ అక్క వాళ్ళని పలకరించి మేమైతే ఇంకా మరి దిగుతున్నాం. అక్క వాళ్ళు అయితే లగేజ్ అయితే తీసుకున్నారు, పిల్లలతో అయితే మాట్లాడుతున్నారు. నేనైతే తీసి అలా వీడియో తీసాను. ఇంకా లగేజ్ అయితే తీస్తున్నారు బావగారు, ఎలా ఉన్నావని అయితే పిల్లలైతే పెద్ద మమ్మీ ఎలా ఉన్నావు, చిన్న మమ్మీ ఎలా ఉన్నావు డాడీ అని అయితే పలకరిస్తున్నారు. ఇంకా ఏదైనా చెప్పాను కదండి, చాలా రోజుల తర్వాత కలిస్తే అలా ఉంటుంది ఆ ప్రేమలు అభిమానాలు అవన్నీ. మీరేమంటారు మెసేజ్ చేయండి. అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఎంట్రన్స్ అండి ఇది. ఇది రెంట్కుంటున్నారు అనమాట. అక్క వాళ్ళది కూడా కమింగ్ సూన్లో అయితే ఒక వీడియో అయితే నేను పెడతానండి. ఇదైతే ఇప్పుడు వీళ్ళు ప్రాజెక్ట్ వర్క్ నుంచి ఇక్కడికి వచ్చిన వెంటనే ఇంకా సైన్స్ డే కదండి, వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ అయితే అలా అయితే వీళ్ళైతే చూపిస్తున్నారు. ఇది చేశాను చెల్లి, అక్క ఇది చేశాను, ఎలా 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 ఉందని, ఎలా వస్తుంది ఇంక మరి పిల్లలు ఇంక మరి అంతే కదండి. ఇంకైతే మరి అయితే షేర్ చేసుకొని చెప్తున్నారు. అది మేమైతే వెంటనే ఇంకా లగేజ్ పెట్టేసి అయితే కొద్దిగా ఫేస్ వాష్ అది చేసుకొని టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిపోయామండి. అలాగే వెళ్ళి టిఫిన్ చేసి బయటకి అయితే వెళ్ళి ఇంకా అప్పటికే ఇంకా అలసిపోయి ఉన్నాం కదా, అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. అవి అయితే నేను ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంక మా దీక్షిత చూడండి ఇంక అలసిపోయింది, ఇంక మరి ఎలా చేస్తుంది అలా ఇంకా బాగా ఇదైపోయింది. ఇంకా వాళ్ళ పెద్ద మమ్మీతో అయితే ఇంకైతే అలా రిలాక్స్ అయ్యి కాసేపు అలా అందరం కలిస్తే ఇంకా టైం అది ఉండదు కదండి మాట్లాడుకోవడం పడుకోవడం.
అయితే అలా ఆడుతుందండి.
ఇంకా మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా కంటిన్యూ వీడియో అయితే నేను పెడతాను, చూసేయండి.
ఓడి అమ్మ కారు కదా అదే.
Pleasesubscribe to my channel Anu Sandy. Thank you so much అండి. Bye bye. Next వీడియోలో అయితే కలుద్దామండి. Bye bye.